సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలోని పలు కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్కు వినతి పత్రాలు వేల సంఖ్యలో అందుతున్నాయి. రాష్ట్రంలో నెలకొన్న చుక్కల భూమి సమస్యలను సిపిఐ మండల కార్యదర్శి చల్లా శ్రీనివాసులు మంత్రి సత్యకుమార్ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లి ఉమ్మడి అనంతపురం జిల్లాలో పెద్ద మండలమైన ముదిగుబ్బలో 15,000 ఎకరాలు చుక్కల భూములు ఉన్నాయని, ఈ సమస్యను ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పరిష్కారం చూపలేదని, అంతేకాక సరైన సమాధానం కూడా చెప్పలేదని, రాష్ట్ర మంత్రిగా మీరు చొరవ చూపి సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాల్సిందిగా కోరారు. సానుకూలంగా స్పందించిన మంత్రి సత్యకుమార్ యాదవ్ త్వరలోనే సమస్యకు పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు.
దీర్ఘకాలికంగా నెలకొన్న ఈ చుక్కల భూముల సమస్యను పరిష్కరించాలని మేము ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ముదిగుబ్బ మండల రైతుల తరపున మంత్రి, మన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి ఈరోజు వినతిపత్రం ఇవ్వడానికి వచ్చడం జరిగింది. ఈ సందర్భంగా మేము మంత్రి గారికి మా మండలంలో ఉన్న ఈ చుక్కల భూముల సమస్య పరిష్కరించి రైతన్నలను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాము. ముఖ్యంగా 1954 ముందు ఉన్న పాత భూములందరినీ పాతపట్ట భూములుగా పరిగణిస్తారు. అయితే మన ఇంతకుముందు గవర్నమెంట్ 2018లో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఈ చుక్కల భూముల సమస్యను పెట్టడం జరిగింది. ఆ రోజు ఆయన 22A నిషేధిత జాబితాలో రాష్ట్ర వ్యాప్తంగా పాత పట్ట భూములు చేర్చడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ జాబితాను సవరించకపోవడంతో ఈ పాత పట్టా భూములు చాలా వరకు రిజిస్ట్రేషన్ నోచుకోకుండా పోయాయి. ఆ రోజు కూడా చంద్రబాబు గారు అమరావతి భూములు అన్యాక్రాంతం కాకూడదనే ఉద్దేశంతో ఆ రోజు కొన్నాళ్ళు ఈ జీవోని తెచ్చడం జరిగింది. అనంతరం ఆయన 2018 నవంబర్లో మళ్ళీ ఈ జీవోని తీసేయాలని చెప్పి ఆ రోజు ఆర్డర్స్ కూడా జారీ చేయడం జరిగింది. అయితే అనంతరం 2 నెలలకే ఎలక్షన్ జరగడంతో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతానే ఆయన ఈ సమస్యను పక్కన పెట్టేసి పూర్తిగా మాకు సంబంధం లేదని చెప్పేసి చేయడం జరిగింది. అప్పటి నుంచి గత 5-6 ఏళ్లుగా మేము ఈ చుక్కల భూమి సమస్య పరిష్కరించండి అని చెప్పి. ఏ బాబు అరచొద్దండి.
నా జెండాలు ఉన్న బండి.
అరవద్దు, అరవద్దు, ఏ బాబు, ఏం కావాలో చెప్పయ్యా అంతవరకు అరవద్దు.
అడ్డం పోతండి అన్న, అన్న అడ్డం పోతండి.
దాదాపు స్టేట్ వైడ్ పాలసీ.
ఏ బాబు, ప్రతి దగ్గర ఏందిరా?
జాబితాను
ప్రతి దగ్గర
క్రాస్ ఉంది.
చంద్రబాబు గారే పెట్టారు. మళ్ళీ అనంతరం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానని ఆయన అసలు పట్టించుకోలేదు.
నువ్వు రా, నేను చేపిస్తాను.
చాలా సార్లు రీసెంట్గా కలెక్టర్ ఆఫీస్ కూడా
మాట్లాడు.
డిస్కషన్ జరిగింది. మొన్న జరిగిన అన్ని ఫ్రీహోల్డ్ ఇచ్చిన వాటి మీద కూడా రెవెన్యూ శాఖకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది.
అదే, అదే. దా, మాట్లాడు.
ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రైవేట్ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ అటవీ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ గుర్తించుకొని వాటిని కొట్టేసే ప్రయత్నం చేసి మీకు మాకు తెలుసు, దానికి అనుగుణంగా తీర్పు కూడా ఇచ్చారు.
రొంపు, రొంపు
అయితే వాటి
వాళ్ళు అలాంటి వాళ్ళు అయిపోతే బాగుంది.
దీంట్లో దాదాపు 15,000 ఎకరాలు ఉన్నాయి sir. More than farmer suffering to this problem. Please sir,
మీకు శాశ్వత పరిష్కారం ఇమ్మీడియట్గా చేయలేము.
అదే మీరు సీఎం గారితో మాట్లాడి ఈ సమస్య పరిష్కరిస్తారని.